శరణం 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 Ganapati బప్పా.
గణేష్ శరణం, గణేష్ శరణం, మోరియా.
హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళనైతే మా ఊర్లో వినాయకుడిని పెట్టడానికి మాకున్న ప్లేస్ని అయితే రెడీ చేస్తాను. ఇక అన్ని ఊర్లలో అయితే వారం 10 రోజుల ముందే vinayakachaturthi వైబ్ అయితే ముందుగానే కనిపిస్తుంది. కానీ మా ఊర్లో రేపు Ganapati అంటే ఇవాళ అయితే పనులు స్టార్ట్ చేసినాం. అంతేలే, రేపు ఎగ్జామ్ అంటే ఇవాళ బుక్ అంటే బాపుతేనా మేమంతా. ఏది ఏమైనా ఏళ్ళ ఖచ్చితంగా చూసి ఎగిరితపడడం మాకున్న అలవాటే. ఇక 10 మందిలో పాము చావదన్నట్టు 10 మంది ఉన్న కాడ అసలు పనే కాదు. చేసేటోళ్ళు ముగ్గురు నలుగురు అయితే దాన్ని చూసేటోళ్ళు మిగిలిన వాళ్ళంతా. వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? అట్లా చేయాలి ఇట్లా చేయాలని బోనస్గా ఆర్డర్లోటి గమ్మతుంటే ఊళ్ళో ఏదైనా పని చేయంగా.
పోరగాళ్ళ పనే చేతన అవుతారు లాంజా కొడక.
నాకారా ఇదేందిరా?
ఇక మా వాడైతే ఏ విఘ్నాలు లేకుండా వినాయకుడిని తేవడానికి జెండా ఊపి మరీ సిగ్నల్ ఇచ్చిండు. మేము మంచిర్యాల పోకటకు మా లడ్డు బాబు అయితే ట్రాలీలో అందరిని వేసుకొని వచ్చిండు. మాకు తెలియకుండా మా పక్క పల్లెలను, వాళ్ళకి తెలియకుండా మమ్మల్ని అందరినీ కలిపి ఒకే బండిలో వేసిండు. అది తెలియక వాళ్ళు 15 మందితో వస్తే మేము ఎగేసుకొని 10 మందితో పోయినాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇక ఇళ్ళనే వానోటి ఇంటికాడ వెళ్ళిన కాంచి చినుకులు రాలుతూనే ఉన్నాయి, మేము నానుతూనే ఉన్నాం. మధ్యలో మా వేటికైతే బండి టైర్ గాడిపైతే లేకుండా దిగింది. ఇక సీసీ కాడ మెల్లగా ఆగి గాలి పెట్టించుకొని అయితే విగ్రహాల దగ్గరికైతే పోయినాం. ఇక మా పక్క village పొల్లగర్లు అయితే 10 రోజుల ముందొచ్చి 10 ఫీట్ల వినాయకుని 10,000కి సెట్ చేసిండ్లు. ఇక మేము రేపు పండుగ పెట్టుకుని ఇవాళ వచ్చి రేట్ అడిగితే 5 ఫీట్ల దానికే 10,000 చెప్పబట్టే. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే వారం 10 రోజుల ముందొచ్చి బుక్ చేసుకుంటే బెటర్ అని.
ఇక మేమైతే కొంచెం చిన్న గణపతినే తీసుకున్నాం, ఎందుకంటే మేము పెట్టే ప్లేస్లో పెద్ద Ganapati సెట్ కాడు. సో చిన్న బొజ్జ వినాయకుడిని 6000 పెట్టి తీసుకున్నాం. ఇక నేను ఖాళీగా ఉండి video తీస్తుంటే మా మామకైతే కడుపులో కాలుతుంది, వెయిట్ ఎక్కువ ఏం కాదు, నేను సాయితకు పడతలేనని కళ్ళురా అన్నయ్యి. ఇలా లెఫ్ట్ సైడ్ మోస్తోడు గణపతిని తీసుకుండు. వాని పేరు చిలకాని సాయి కుమార్. అసలు వినాయకుడిని పెడదామా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు అనుకోకుండా నేను తీసుకుంటాను ముందుకైతే వచ్చిండు. అది కూడా మార్నింగ్ వాకింగ్ పోయేటప్పుడు చిన్న డిస్కషన్ అయితే వచ్చింది. ఒకప్పుడు పల్లెల్లో పండుగ వచ్చిందంటే ఆ ఊపే ఓ రేంజ్లో ఉండేది. అన్నిట్లో మళ్ళీ vinayakachaturthi అంటే అసలు మామూలు ఉండేది కాదు. 9 డేస్లో ఒక్కో డే గడుతుందంటే పండుగ అయిపోతుందనే బాధ మదిలో మెదిలేది. అదే ఇప్పుడు కనీసం దేవుని కాడికి వచ్చి పూజకు కూడా కూర్చునే పరిస్థితి లేదు. ఊళ్ళల్లో అంతా బిజీ అయిపోయినాం. అదే సిటీలో మండపంలో కూర్చొని పూజ చేసుకుంటూ సందు లేనంత మంది అయితే జమ అయ్యి కాలనీలు అందరు కలిసి పండుగను సెలబ్రేట్ అయితే చేసుకుంటాను. మన కల్చర్ను కాపాడుతూ ముందుకెళ్తుంటే మన కొన్ని పల్లెల్లో అయితే అసలు పండుగ ఊసే లేకపాయే. నాకు తెలిసిన చాలా ఊర్లలో అసలు గణపతిని పెట్టలేదు ఈసారి. అంతా డెవలప్ అయిపోతానం, పెరుగుడుకో విరుగుడుకో నాకైతే తెలియదు. ఇప్పటి పొల్లగల్లకు మన సంస్కృతి, మన పండుగలు, వాటి విశిష్టతలు అన్నీ తెలియాలి, తెలిసేలా పెంచాలి. ఇక ఇన్ని ముచ్చట్లు పొద్దు పొద్దుగాల మాట్లాడినాక మనం గణపతిని పెట్టకపోతే బాగోదని డిసైడ్ అయితే అయినాం. మావోడు సాయి అయితే నేను కొనిత్తా దేవుని అని ఫిక్స్ అయితే అయ్యిండు. సో ఇలా రేపు పండుగ అనగా ఇవాళనైతే దేవుని పట్టకపోదామని అయితే మంచిర్యాల వచ్చినాం. ఇక అట్లనే మా పక్క పల్లెలో గణపతిని కూడా వేసుకొని రెండు గణపతులతో ఇంటికైతే బయలుదేరినాం.
మరీ ఘోరంగా ఉన్నదిరా. క్రేన్ లెక్క ఎక్కించుడు అవుతుంది. ఆరు తిప్పలు అవుతుంది గోసంలో ఒక్కొక్కడికి. ఏంటిది అది? ఆర్మీ సలహా ఉండాలి.
ఇక మా వినాయకుడిని పెట్టే ప్లేస్ కాడ బ్యాలెన్స్ పనులన్నీ పూర్తి చేస్తాను. అందరు ఫుల్ బిజీగా అయితే ఉన్నారు. అయ్యగారు కూడా వచ్చిండు, ఎలుగుపూటే దేవుణ్ణి పెట్టించి పోదామని.
మావాడిని అయితే బిగ్ బాస్ 9కి పంపాలని, కుదరకపోతే 10కో 11 కన్నా పంపాలి. మావాడు పనిపడ రెడీ అయినందుకన్నా నాగార్జున సార్ వరకు ఈ వీడియోని షేర్ చేయండి.
ఓం గంధద్వారాం దురాదర్శామిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమే శతం భవతి, శతమే శతం భవతి.
శతం శతం దేవ. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇదం ఫలం మయా దేవ.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, మధ్యే మధ్యే. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ చక్రవర్తి సార్వభౌమాయ మంగళం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం.
మోరియా!
గణేష్ బప్పా!
మోరియా!
మోరియా రే బప్పా! మోరియా రే బప్పా! గణేష్ బప్పా! మోరియా! గణేష్ బప్పా! మోరియా! Ganapati బప్పా! మోరియా! బోలో గణేష్ మహారాజ్కి
జై!
బొజ్జ Ganapati
జై!
శరణం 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 శరణం.
గణేశ శరణం.
శరణం శరణం.
గణేశ శరణం.
Ganapati బప్పా!
మోరియా!
Ganapati బప్పా!
మోరియా!
Ganapati బప్పా!
మోరియా!
శరణం శరణం.
గణేశ శరణం.
శరణం శరణం.
గణేశ శరణం.
Ganapati బప్పా!
మోరియా!
Ganapati బప్పా!
మోరియా!
Ganapati బప్పా! లేపుర్రి, గట్ల పండగ లేపు, గంతగానం ఎందుకు పండబెడతారు?
జై! జై బోలో గణేష్ మహారాజ్కి! జై బోలో గణేష్ మహారాజ్కి!
మీదికి లేపులు అక్కడ. ఇంకా లేపు.
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం శ్రీ మహాగణాధిపతి వరసిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షతలు. వరసిద్ధి వినాయక స్వామి పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అధిదేవత ఆవాహయామి, స్థాపయామి, పూజయామి.
ఇక ఇట్లనైతే మా విలేజ్లో వినాయకుడిని పెట్టుకున్నాం. ఇంతకు ఏ Village అని డౌట్ అయితే రావచ్చు. తెలియని కోసం మాది మంచిర్యాల డిస్టిక్, భీమారం మండల్, మద్దికల్ Village. అండ్ మీ ఊరి పేరు, దాంతోపాటు మీరు గణపతిని నిలిపారా లేదా కామెంట్ చేయండి. ఈ video చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ధర్మో రక్షతి రక్షితః.